గ్రామాలలో ఉండే, మండల కేంద్రంలో ఉండే గ్రామాలలో దేవాలయ భజన భక్తుల యొక్క సమ్మేళనాన్ని నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా అన్నమయ్య, కడప, చిత్తూరు జిల్లాలలో మాతంగ మహాపీఠం శ్రీ మాతంగ మహర్షి జయంతి మాఘ పౌర్ణమి రోజు ప్రారంభిస్తున్నాము. ఈ కార్యము చాలా పవిత్ర కార్యము. ఈ కార్యానికి అందరూ కూడా సహా సహకారాలు అందించే విధంగా ముందు సమాజంలో ఒక చైతన్యం తీసుకొచ్చడానికే ఈ రేపు పౌర్ణమి నుంచి, మాఘ పౌర్ణమి నుంచి ప్రారంభిస్తున్నాం. ఇది మన ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలలో పరమ పవిత్రమైన, ఏదైతే ఆటంకము కలగనీయకుండా గణపతి ఏ విధంగా మనం తొలి పూజ చేస్తామో అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలలో స్వామివారి గణపతి సత్యనారాయణ స్వామి వారి ఆధ్వర్యంలో మా గురుదేవుల యొక్క మార్గదర్శనంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండే హిందువుల పరిస్థితి ఇక్కడ పాల్గొనే స్వామీజీలకు, ఇక్కడ ఉన్నటువంటి ధర్మ క్రాంతి కోసం ప్రయత్నించే యువకులందరికీ కూడా బాగా తెలుసు. ఈ కార్యము మన తెలుగు రాష్ట్రాలలో సంపూర్ణంగా జరుగుతుందనే ఒక శుభసూచిక మన పరమ పూజ్యులు గణపతి సత్యనారాయణ స్వామి వారి ఆధ్వర్యంలో ప్రారంభం కావటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యాన్ని మాతంగ మహాపీఠం మరియు ఇతర పెద్ద పెద్ద చిన్న చిన్న స్వామీజీలందరినీ కలుపుకొని రేపు మాఘ పౌర్ణమి రోజు ప్రారంభించేదానికి మా స్వామీజీలను అనుమతి కోరుతూ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటుందని ఆలోచన వారి యొక్క స్వామి ఏదైతే సామరస్యం సమాజ హితం కోసం ఈ యొక్క మహాపీఠాన్ని స్థాపన చేశారో ఆ కార్యాన్ని రేపు మాతంగ జయంతి రోజు ఈ యొక్క భారతీయ సంత్ మహాపరిషత్ కార్యాన్ని శ్రీకారం చుడుతున్నాము. దానికి ఇది ఒక ఏదైతే మనం కార్యాలన్నింటినీ కూడా గణపతిని పూజిస్తామో తెలుగు రాష్ట్రాలలో ఈ గణపతి సత్యనారాయణ స్వామి వారు ముందుకు రావడం శుభ సూచకం. మా గురుదేవులు సారథ్యం వహించడం శుభసూచకం. నేను వారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి రేపు మాఘ పౌర్ణమిలో ప్రారంభిస్తున్నాను. ఈ యొక్క కార్యాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మా గురుదేవులు సంపూర్ణమైన, నేను 9 నెలల శిశువుని, ఇది 10వ నెల, ఇది 10వ నెల, 9వ నెల, ఇప్పుడు 9 నెలలైంది. మా గురుగారు నన్ను కొత్త జీవితాన్ని ఇచ్చారు. నాకు నా జీవితాన్ని ఈ యొక్క ధర్మ కార్యానికి రూపురేఖలు దిద్ది ఈ పని చేసేదానికి శంకరాచార్యుల యొక్క అభినవ శంకరాచార్యులైనటువంటి మా గురుదేవులు ఈరోజు అనేక కార్యక్రమాలలో స్వామివారి యొక్క వాణి, ధర్మ దేవత యొక్క వాణి, ధర్మాన్ని రక్షించే ఒక మహత్తరమైన కార్యాన్ని ప్రసాదించి సమాజంలో 1,70,00,000 ఉన్నటువంటి సమాజానికి మానసికమైనటువంటి ధైర్యము, ఒక ఉత్సాహాన్ని నింపి ఈరోజు పెద్ద మన దేశంలోనే ఒక పెద్ద విశాలమైనటువంటి ఒక గణపతి సత్యనారాయణ స్వామి ఆశ్రమం ద్వారా మన ఆంధ్రాలో రావడం, రేపు మాఘ పౌర్ణమిలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టే విధంగా కార్యాచరణ ప్లాన్ చేశాము. మాఘమాసం నుంచి పౌర్ణమి పౌర్ణమి వరకు 54 మండలాలు, 9 అసెంబ్లీలు, 108 గ్రామాలలో ఈ సంత మహాపురుషుల యొక్క ఏదైతే ఈ ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయో ఈ ప్రచారం చేస్తున్నాను. ఇది గురుగారి యొక్క మనోవాంఛ. వారు స్వామివారు నాకు ఏ రోజు ఏం చేయాలో ఆ రోజు నాకు చెప్తా ఉంటారు. వారి యొక్క అనుమతితో ఈ యొక్క కార్యక్రమం శ్రీకారం చుట్టినాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ముఖ్యంగా స్వామివారు, మన కమలానంద భారతి స్వామివారు, వారి యొక్క ఆచరణే మాకు మార్గదర్శనం. ఈ కార్యానికి వారి యొక్క సంపూర్ణ సహకారం, ఆశీస్సులు ఇవ్వాలని ఆశిస్తూ అందరికీ చిన్న చిన్న అబ్బాయిని, 9 సంవత్సరాల అబ్బాయి, 9 నెలల అబ్బాయిని నేను. ఏదైనా ఉంటే నాకు మీ యొక్క ఆశీస్సులు అందిస్తారని ఆశిస్తున్నాను.
ఎంతో అద్భుతంగా, పసి బాలుడైనప్పటికీ కూడా ఎంతో అద్భుతంగా సంభాషణ తెలియజేసి మనల్ని ఆనందింపజేసినటువంటి.